నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఒక్కసారి అందరూ కూడా నాతో శృతి కలపండి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, అమ్మ ఒడికే మన ఓటు, ఆసరాకే మన ఓటు, చేయూతకే మన ఓటు, పెన్షన్ ఇంటికే మన ఓటు, రేషన్ ఇంటికే మన ఓటు, అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలకే మన ఓటు, ఇల్లు కట్టించడానికే మన ఓటు, జగన్ అన్నకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, వాలంటీర్లకే మన ఓటు, సచివాలయానికే మన ఓటు, జగన్ అన్న కావాలి, ఫ్యాన్ గుర్తు గెలవాలి. వణుకూరులో ఫ్యాన్ గేరా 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 తిరగాలి. Thank you నాన్న, thank you రా. అమ్మా. హాయ్ నాన్న, హాయ్ నాన్న, thank you, thank you, thank you. అన్నా, అన్నా. పెట్టుకుంటాను. అన్నా నమస్తే, నమస్తే అన్న. ఫ్యాన్ గుర్తన్నా, మర్చిపోవద్దన్నా. మీ ఆశీస్సులు ఇవ్వండి, మీ దీవెనలు ఇవ్వండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. అన్న. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకుంటూ, మీరు చూపిన ప్రేమ అభిమానానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు సిద్ధమా? సిద్ధమా? యుద్ధానికి సిద్ధమా? 5 సంవత్సరాల పాటు మనందరికీ సేవ చేశాడు, మనందరి మంచి కోరాడు, ప్రతి కుటుంబానికి అండగా ఉన్నాడు, ప్రతి కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చాడు, ప్రతి అక్కకి చెల్లికి అన్నగా ఉన్నాడు, ప్రతి అవ్వకి తాతకి కొడుకుగా ఉన్నాడు, ప్రతి ఊరికి కూడా ఆదర్శ నాయకుడిగా ఉన్నాడు. 5 సంవత్సరాల పాటు పరిపాలన అంటే ఈ విధంగా ఉంటుందా? ముఖ్యమంత్రి అంటే ఇట్లా ఉంటాడా? ముఖ్యమంత్రి బటన్ నొక్కడం ఏంటి? అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి డబ్బులు రావటం ఏంటి? ముఖ్యమంత్రి 50 ఏళ్లకు 60 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టడం ఏంటి? కంటికి రెప్పలాగా మనల్ని చూసుకోవడం ఏంటి? ఇంత ప్రేమ అభిమానంతో పరిపాలన చేసిన మన జగనన్న ఎప్పుడైనా మనం చూసామా? ఏ రోజైనా మనం చూసామా? మన పిల్లలు చదువుకోవటం ఏంటి? ఆయన అమ్మాయి అకౌంట్లో డబ్బులు ఇవ్వటం ఏంటి? 45 సంవత్సరాలు దాటం ఏంటి అక్కలకి? ఆయన చేయూతకు డబ్బులు ఇవ్వటం ఏంటి? డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలు మాఫీ చేయటం ఏంటి? 4 విడతల్లో బటన్ నొక్కడం ఏంటి? రైతులు వ్యవసాయం చేసుకోవటం ఏంటి? పంట రుణాలు ఇవ్వటం ఏంటి? పంట పెట్టుబడి ఇవ్వటం ఏంటి? ఫస్ట్ తారీఖు రావడం ఏంటి? ఫస్ట్ తారీఖు ఎప్పుడు వస్తుందా? తలుపు ఎప్పుడు కొడతారా? అవ్వ తాతలు ఎదురు చూసి ఆ వాలంటరీ చిన్నారి తలుపు తట్టి కోడి కూయక ముందే, సూర్యుడు ఉదయించక ముందే అవ్వ చేతుల్లోనో అమ్మ చేతుల్లోనో పెన్షన్ తీసుకొచ్చి 3000 పెట్టడం ఏంటి? రేషన్ ఇంటికి రావడం ఏంటి? సచివాలయాలు కట్టడం ఏంటి? ఆ సచివాలయంలో ఉద్యోగాలు నియమించడం ఏంటి? ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇవ్వటం ఒక్కడమే కాదు, ఇళ్లు కట్టించే కార్యక్రమాలు చేయటం ఏంటి? ఇన్ని చేసే ముఖ్యమంత్రి ఎప్పుడన్నా చూసామా? ఎప్పుడన్నా చూసామా? జగనన్న కన్నా ముందు ముఖ్యమంత్రిగా పనిచేసింది ఎవరు? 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 చంద్రబాబు నాయుడు గారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడే, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడే. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు మదిలో అమ్మఒడి ఇవ్వాలన్న ఆలోచన వచ్చిందా? వచ్చిందా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు చంద్రబాబు నాయుడు. 45 సంవత్సరాలు దాటిన అక్కలకి చేయూత డబ్బులు ఇవ్వాలన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా? వచ్చిందా? డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి రుణాలు మాఫీ చేసి 4 విడతల్లో ఇవ్వాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడు మధ్యలో ఎప్పుడన్నా వచ్చిందా? ప్రతి నెల పెన్షన్ ఫస్ట్ తారీఖు నాడు తీసుకొచ్చి ఇంట్లో అవ్వ చేతుల్లోనో అమ్మ చేతుల్లోనో పెట్టాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడుకి ఎప్పుడన్నా వచ్చిందా? రేషన్ ఇంటికి పంపించాలన్న ఆలోచన ఎప్పుడైనా చంద్రబాబు నాయుడుకి వచ్చిందా? ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, ఇల్లు కట్టించాలన్న ఆలోచన ఎప్పుడైనా చంద్రబాబు నాయుడుకి వచ్చిందా? ఎప్పుడు ఏది రాని చంద్రబాబు నాయుడు, చేతగాని చంద్రబాబు నాయుడు, చావలేని చంద్రబాబు నాయుడు ఈ రోజంట జగనన్ననంట దించేస్తాడంట. ఎందుకు దించాలా? ఎందుకు దించాలా? చంద్రబాబు నాయుడికి చేత కాదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఎవరితో పొత్తు పెట్టుకున్నాడు? ఎవరితో పొత్తు పెట్టుకున్నాడు? దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకున్నాడు. మళ్ళీ వీళ్ళిద్దరు కాకుండా ఇంకొకటితో పొత్తు పెట్టుకున్నాడు. ఎవరితో? ఢిల్లీ పోయాడు.
ఢిల్లీ పోయి బీజేపీ మోడీతో పొత్తు పెట్టుకున్నాడు. ముగ్గురు కలిసి అంట జగనన్నను ఓడిస్తారంట. మూడు పార్టీలు కలిసినాయి, మూడు జెండాలు కలిసినాయి, ముగ్గురు నాయకులు కలిశారు. ఒకే ఒక్కడు జగనన్నని ఓడించడం సాధ్యమా? సాధ్యమా? వీళ్ళ వల్ల అవుతా? చంద్రబాబు నాయుడు బాబు వల్ల అవుతా? పవన్ కళ్యాణ్ బాబు వల్ల అవుతా? బీజేపీ బాబు వల్ల అవుతా? సింహం సింగిల్ గానే పోరాడతాడు, సింగిల్ గానే ముఖ్యమంత్రి అవుతాడు. అవునా కదా? అవునా కదా? ఈరోజు ఇన్ని మంచి పనులు చేసే జగనన్నను దించేయటం అంటే, జగనన్నను ఓడించడం అంటే ఎవరిని ఓడించడం? మనల్ని ఓడించడం. అవునా కదా? అవునా కదా? చంద్రబాబు నాయుడు అంటాడు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి డబ్బులన్నీ పప్పు బెల్లాల్లాగా పంచేస్తున్నాడు, బటన్ నొక్కేస్తున్నాడు, అమ్మ ఒడిస్తున్నాడు, చేయూతిస్తున్నాడు, ఆసరా ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాడు, రేషన్ ఇంటికి పంపిస్తున్నాడు, ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాడు అని చెప్పేసి తెగ ఏడుస్తున్నాడే. ఈయనకేం కావాలంట? ఈయనకేం కావాలంట? ఏం కావాలి ఈయనకి? అమరావతిలో మాత్రం అంట అద్దాల మేడలు కడతాడంట. ఎవడికి కావాలి అద్దాల మేడలు? అద్దాల మేడలు ఎవరు పడుకుంటారు? చంద్రబాబు నాయుడు పడుకుంటాడు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ పడుకుంటాడు. మనకేం కావాలా? మనకేం వస్తుంది? మనకి కావాల్సింది అమరావతిలో అద్దాల మేడలు కాదు, అన్నం పెట్టే జగనన్న కావాలి. అమరావతిలో అద్దాల మేడలు కాదు, అమ్మఒడిచ్చే జగనన్న కావాలి. అమరావతిలో అద్దాల మేడ కాదు, ఆసరా డబ్బులు ఇచ్చే జగనన్న కావాలి. అమరావతిలో అద్దాల మేడలు కాదు, 45 సంవత్సరాలు దాటిన అక్కలకి చేయూతనిచ్చే అన్నయ్య కావాలి. అవునా కదా? పెన్షన్ ఇంటికి పంపించే జగనన్న కావాలి, రేషన్ ఇంటికి పంపించే జగనన్న కావాలి, ఇళ్ల స్థలాలు లేని అక్క చెల్లెమ్మలకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే జగనన్న కావాలా వద్దా? కావాలా వద్దా? 50-60 ఇళ్లకి ఒక వాలంటీర్లు పెట్టి కంటికి రెప్పలా చూసుకునే జగనన్న కావాలా వద్దా? సచివాలయం పెట్టి 10 మందినో 12 మందినో ఉద్యోగస్తులు పెట్టి మన ఊరిని చూసుకునే జగనన్న కావాలా వద్దా? కావాలా వద్దా? ఇంటింటికి డాక్టర్ని పంపించి మన ఆరోగ్యాన్ని పరిరక్షించే